ఇప్పుడు మేము ఏటూరు నాగారానికి దగ్గరలో ఉన్న ఒక గొత్తికోయ గ్రామానికి బయలుదేరుతున్నాము. అడవి మధ్యలో ఈ గ్రామం ఉంది. రోడ్డు సౌకర్యం సరిగా లేని గ్రామాలలో ఇది ఒకటి.
ఇది చూపియవా?
బొజ్జకాయలు
కొన్ని ఏరుకుంటా కానీ చిక్కి పడిపోతాయి.
వచ్చినాం
ఇప్పుడు ఇతను ఈయనే కదా అన్నయ్యకి విష్ చేసింది.
ఇట్లా చల్లగా ఉంటాయి.
ఎండిపోయి ఉంది చెట్టు పైన. ఇంత కిందికి నేను చూడడం ఫస్ట్ టైం.
ఇప్పుడు మొత్తం రాలిపోతున్నాయి.
దీని కిందికి అన్నవి ఇగో నాకు ఆ కొమ్మ కావాలి. ఇవి పడే టైమేనా?
ఇప్పుడు అయిపోతున్నాయి, పడ్డ టైం అయిపోతుంది.
ఇది అయిపోయిందా దీని పని? ఇగో
దీనికి బొంత చెట్టు పూలు
ఇగో గివ్వే నేను చెప్పింది కాయలు. కానీ కిందికి లేవా?
అది ఉంటాయి
ఎక్కువ వస్తుందా మరి మనకి?
ఎక్కుతా
మరి ఎట్లా తెంపాలి మనం?
బొజ్జ.
నువ్వు చెప్పు, ఎక్స్ప్లెయిన్ చెయ్యి, మాట్లాడు.
Hello, good morning.
ఈ కాయల్లో నుండి సీడ్స్ అనేవి వస్తాయి. ఈ సీడ్స్ ఎగిరి పడిపోతాయి అన్నమాట. ఇవి తొక్క మాత్రం ఇది తొక్క, ఇది వీటి నుండి గింజ బొజ్జకాయలు అంటారు వీటిని.
వీటిని దేనిని బొజ్జ చెట్టు
పడిపోయినాక చెత్తలో నుండి. వీటి గురించి ఏం తెలుసు? నువ్వు చిన్నప్పుడు ఎలా సేకరించేదానివి?
ఇట్లనే
అంటే కాయలుగా ఉన్నప్పుడు తెంపుకోకూడదా?
చెప్పుకోకూడదు, అవి పచ్చిగా ఉంటాయిగా, టేస్ట్ ఉండవు.
పచ్చిగుంటే ఏమవుతుంది? ఇంకా పచ్చిగున్నప్పుడు టేస్ట్ ఉండవా?
గింజలు ఎండిన తర్వాతనే గింజలు బాగుంటాయి.
తొక్కలన్నీ ఉన్న కాడ దొరకవు, ఎక్కడెక్కడో చిల్లి పడతాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి.
వీటి గురించి నీ ఎక్స్పీరియన్స్, నీ చిన్నతనంలో, నీ చిన్నప్పుడు ఏం చేస్తావా? నువ్వు ఒక్కనే వెళ్ళేదాన్ని
ఈ గింజల కోసమే ప్రత్యేకంగా అడవికి వెళ్ళేది. గింజల యొక్క రుచితనం చూసుకొని వీటి యొక్క చెట్లని వెతుక్కుంటూ అడవి లోపల ప్రయాణం చేస్తూ చెట్టు దగ్గరికి వెళ్ళి గింజలని, ఆ చెట్టును గుర్తించి గింజలని ఈ రకంగా సేకరించుకొని ఇంటికి తెచ్చుకొని వేంపుకొని పాలాగొట్టుకొని తినేది. దీని టేస్ట్ విధానం అది. బొజ్జ గింజల యొక్క టేస్ట్. గింజలు మొత్తం విచ్చిపోయిన తర్వాత ఎక్కడో ఎక్కడో కనపడతా ఉంటాయి, పడిపోతాయి, అవి ఒక దగ్గర దొరకవు.
పడిపోతాయి.
వాటిని ఎతికి టైం చాలా పడుతుంది వెతకడానికి, గింజలు కింద పడ్డ గింజలు వెతకడానికి.
ఒకవేళ తినాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇట్లా కష్టపడి
మనసు ఉంటే మార్గం దొరికించుకొని చెట్ల అడవిలోకి వెళ్ళి తినాలి.
ఈ విధంగా కష్టపడి ఎత్తుకొని తినాలి, ఈ టేస్ట్ను అనుభవించాలంటే.
గింజల వల్ల కూడా పౌష్టికాహారం ఆరోగ్యానికి మంచిది.
మన డ్రై ఫ్రూట్స్ తిన్నంత వాల్యూ అన్నమాట.
వాల్యూ అంతకంటే ఎక్కువ వాల్యూ ఉంటుంది.
ఇది న్యాచురల్గా అడవిలో పండేవి.
పండేది ఓ మందు ఉండదు, టైఫాయిడ్ చేస్తే.
వీటిలో ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇప్పటివరకు అయితే దొరికిన గింజలు అయితే ఇవి, ఇంకా ట్రై చేస్తున్నాం. మేమైతే ఇప్పటి వరకు కలెక్ట్ చేసిన ఇవి. ఒక పావు గంట సేపు కష్టపడితే ఇవి దొరికినాయి ఈ చెత్తలో. చెత్త అంతా వెతుక్కుంటూ చూడండి ఏం చేస్తారు వాటిని.
వీటిని గంజులో వేసి వేపుకొని మంచిగా పలాగొట్టుకొని రో దీంట్లో ఉన్న పలుకుని తింట తినడం జరుగుతుంది.
తల
వేంపితే ఆ పలుకు యొక్క టేస్టు చాలా మాధుర్యంగా ఉంటుంది.
ఇది గొత్తికోయ వాళ్ళ హౌసెస్. దగ్గరికి వెళ్ళి చూద్దాం చూడండి. ఇది చాలా అడవిలో ఉంది. ఏటు నగరానికి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. విలేజ్ నేమ్ ఏంటి
అది
అక్కడికి వెళ్ళినాక తెలుసుకుందాం విలేజ్ పేరేంటో. చూడండి, ఇది ఇప్ప చెట్లా ఉంది. ఇప్ప చెట్ల, తునికి చెట్టు, సొరకాయ చెట్టు చూడండి.
చింత చెట్టు, ఇప్ప చెట్టు.
ఇగో ఇదే గొత్తి కోయల హౌసెస్. ఇల్లు చూడండి డిఫరెంట్గా ఉంది. అన్ని మట్టి ఇల్లు, పెంకుటిల్లు.
చూడు ఎంత శుభ్రంగా
మట్టిల్లు అయినా కూడా చాలా శుభ్రంగా ఉన్నాయి.
ఆలుకోడు
కింద అలుక్కోవడం వాళ్ళ తెలిసిన విధంగా వాళ్ళు శుభ్రంగా పెట్టుకున్నారు. ఇవి ఎందుకు అన్నట్టు
ఎలుగు ఎలుకోయలు వాళ్ళ వాకింగ్ ఎలుగు.
వీళ్ళ మన ఫెన్సింగ్ అనమాట ఇది. మనమైతే ఇటుకలతోనే సిమెంట్తో కడతాం కదా, వీళ్ళైతే ఈ విధంగా కట్టెలతో కట్టుకోవడం జరిగింది ఫెన్సింగ్. ఎన్ని హౌసెస్ ఉన్నాయి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ ఉన్నట్లున్నాయి.
ఆడు చేపలు మాడతాను పోదామా ఆడికి?
వెళ్దాం.
అక్కడ మంట పెట్టండి ఫస్ట్ దిగి
మా ఫ్రెండ్ సహకారంతో ఈ గొత్తికోయ విలేజ్కి రావడం జరిగింది. విలేజ్ పేరు ఏంటో అడిగి తెలుసుకుందాం.
అడుగు.
హాయ్.
చేపల చేపలు మాడుతున్నాం.
ఈ విలేజ్ పేరు చింతలపాడు అని తెలియజేశాడు.
ఏ పచ్చి చేపలు తీసుకొచ్చి ఇట్లా ఎరగడ పెట్టి అది చాలా టేస్ట్ ఉంటుంది అన్నట్టు.
నిజానికి ఈ ఊర్లో చాలానే చింత చెట్లు ఉన్నాయి.
ఎక్కడి నుండి తీసుకొచ్చారు చేపలు?
ఎరగడ పెట్టుకొని తినడం చాలా టేస్ట్ ఉంటుంది.
అంటే మనం పొయ్యిలో వేసుకుని కాల్చుకుంటే ఏమవుతుంది మరి? పొయ్యిలో వేసి కాల్చుకోవచ్చు కదా.
అట్లా టేస్ట్ ఉండదు, ఇట్లా బాగుంటుంది.
ఇట్లా బాగానే ఉంటుంది.
ఫిషెస్
అంటే గడ్డి వేసి
ఎరగడలో వేంపడం అన్నట్టు, మాల్చడం, మార్చుకొని తినడం.
మంట పెట్టి అందులో చేపలన్నీ వేసి మార్చుకొని తినడమా?
అవి భోజనంలో వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి.
మనమైతే వేపుకొని ఆయిల్లో వేపుకొని తింటారు కదా, పచ్చివే.
ఇట్లా వీళ్ళు కాల్చుకొని తింటారు అన్నట్టు పచ్చి మాంసాన్ని.
ఇదే ఫస్ట్ టైం అంటే.
ఏదైనా ఇట్లా కలిస్తే కల్చర్ తెలుస్తుంది అన్నట్టు, వీళ్ళ యొక్క జీవన విధానం, వాళ్ళు తయారు చేసుకునే ఫుడ్. అందులో చేపలు వెళ్తాయి, చేపలు వాని బుడ్డుగా అంది అంత వాళ్ళని వాళ్ళని పెద్దడు బాతాత
హాయ్, నీ పేరు చెప్పమ్మా. నీ పేరు చెప్పు నాన్న.
ఉమేష్.
కేలా
ఉమేష్. నువ్వు అడుగు ఇటు, నువ్వు అడుగు. మీ వీళ్ళ లాంగ్
పీక్ పీకా పెద్దడు బాతాత కేలా కేలా.
నేమ్ చెప్పు, పేరేంటి? స్కూల్కి వెళ్తున్నావా? మహేష్ అంట పేరు.
మహేష్. ఇంటి పేరు ఎట్టి. నేను ఎట్టి ఎట్టి దా
దా చిన్న తిద్దు. చదువుకున్నావా ఏమైనా? గద్దా.
దా హేరు. ఇట్లా అన్నీ సేకరించడం డొప్పలు.
ఈ విధంగా గడ్డిలో మార్చుకున్న వాటన్నింటినీ ఈ దొప్పలో వేసుకుంటున్నారు. వీటిని డైరెక్ట్ తినేస్తారు, అంతేనా?
పందులను కూడా పెంచుతున్నారానే పంది ఎందుకు మనకేం అక్కడికి రావు గాయి.
ఏ పందులా వస్తే
అమ్ముకుంటారా? దావే ఏదు
ఉంది ఇది తింటా మంచిగా ఉంటాయి.
రక్తం రక్తం ఉంది.
తిని చూపి
ఇది మాడింది,
ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది,
ఎప్పుడైనా ఈ విధానంలో తిన్నారా మీరు?
తిన్నాను.
నీ పేరేంటి చిన్న?
ఏ ఉంగ
నీ పేరు ఉంగ, ఎట్టి ఉంగ అంట ఇతని పేరు.
ఎట్టి వంగయ వంగ
ఎప్పటి నుండి ఈ విధంగానే చేసుకొని తింటారా?
వాగులకి
కాల్చు పొయ్యిలో మా నిప్పులో వేసుకుని కాల్చుకుంటారు కదా,
మళ్ళీ వా
కాల్చుకుంటా, ఎట్లయినా కాల్చుకుంటారు.
వాటిని మళ్ళీ కూర వండడమేనా ఇంకా అట్లనే పెట్టుకొని తినడం.
కర్రీ వండుతారా?
ఇయ్యా కూర వండాలి.
వీటినా ఈ విధంగా
ఉల్లిగడ్డలు టమాటా వేసి వండడం.
వేసి
మనమేమో పచ్చిగా వండుకొని తింటాం కదా, వీళ్ళు ఈ విధంగా కాల్చిన తర్వాత వండుకొని తింటారట.
మనం ఎండబెట్టి
ఇట్లా కాల్చుకొని తినడం వల్ల బాగా టేస్ట్ ఉంటుందంట. పచ్చిగా వండుకోరా మరి?
పచ్చి కూడా వండుకుంటా.
కానీ మరి ఈ విధంగా వండుకుంటే
ఇయ్యా ఇవి మంచి టేస్ట్ ఉంటుంది.
ఇంకా టేస్ట్ ఉంటుంది.
ఇట్లా మనమైతే పచ్చిగా తెచ్చుకొని కడుక్కొని క్లీన్ చేసుకొని తింటాం, కానీ ఈ విధంగా గడ్డిలో మార్చుకొని వండుకొని తినడం వల్ల ఇంకా ఎక్కువ టేస్ట్ ఉంటుందని ఈ ఊంగా చెప్తున్నాడు.
ఎర్రగల్లో
దీన్ని ఎరగాళ్ళు అంటారట, ఎరగళ్ళు. ఎట్టి ఊంగా చెప్తున్నాడు.
గాలే
మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఉంటున్నారు ఇక్కడ?
ఇక్కడ అయిపోయింది పది పదిహేను అయిపోయింది. మూడు నాలుగు సార్లు ఓటు వేసిన.
మూడు నాలుగు సార్లు ఓటేసిరా అంటే పదిహేను సంవత్సరాలు అవుతుంది అన్నట్టు, పదిహేను ఇరవై సంవత్సరాలు.
నిన్ను అవన్నీ యూట్యూబ్లో పెడ పోయాలో మేము కూడా పడకరా
మీ ఇంటి పేరేంటిది?
చెట్లతోటి ఉండే సరుకు
మీ ఇంటి పేరేంటి? కలుము.
కానీ
కలుము.
సారా చేస్తాను.
పిక్కే
పిక్కి అంటే
పిక్కే అంటే పిల్ల, పేక అంటే పిల్లోడు, పేక. ఈ వడ టువాలి అంటే రమ్మన్నట్టు, మిర్ర వడ అంటే తొందర తొందర రమ్మన్నట్టు.
అమ్మా నీకు చాలా వచ్చు కదా. ఆహా.
అయ్యో పో అక్కడ అమ్మ దగ్గరికి పో.
మా కాలు బాగా కాలుతున్నాయి కదా. ఇది ఏంటిది అన్నట్టమ్మా?
సక్కర సక్కర అదిన
సుక్కర్రాదినా అంట.
సక్కర సక్కర సాయి తాగిటి సక్కర
ఏమో చెప్తుంది, సుక్కర్రాయి అంట.
సక్కర మంది
అదే వీళ్ళు చక్కెరతోటి తయారు చేస్తున్నారు అన్నట్టు. అంతకుముందు లందా బియ్యంతో చేసేది. నేను బడి చెప్పిన నాలుగు సంవత్సరాలు అక్కడ చూసిన. ఆ బియ్యంతో మంచిగా లంద అంటారు.
అదే
పండుగలకి పబ్బాలకి
ఇది కూడా లందనేనా?
లంద కాదు
ఈ ఇయ్యంలు అందుకుంటారు పండుగలకి పబ్బాలకి.
ఇదేంటి
ఇది, అది కూడా ఇదే.
కింది దాంట్లో ఏముంటుంది? కింది ఇందులో ఏముంటుంది?
వాటర్ నీళ్ళు
అక్కడే ఏమున్నది, ఇదే ఉన్నది అక్కడ లోపల.
ఆహా, అది స్వీట్ స్వీట్ పానకం ఉంది, షుగర్ వాటర్.
పానకం.
ఇది
టాంగ
టాంగా అంటే
టాంగ అంటే టాంగ
టాంగ కుండలు కుండలు.
అన్ని కొరకలు.
చీపుర్లు.
ఇగో ఇది కోపిరి, ఇది కోపిరి, ఈ పొరక కట్టె, ఈ చీపుర్లు.
ఈ క్లీన్ మట్టితో అలుకుంటే ఈ విధంగా ఉంటుంది, అలకకపోతే ఈ విధంగా ఉంటుంది.
ఈ బాబు ఈ కట్టెల సందులో నుండి చూస్తున్నాడు. దీన్ని ఎలుగు అంటారు. పైన ఒక కోడి పెట్ట పొదగబడి పొదగేసి ఉన్నది. మేము ఈ ఇంటి నుండి మరొక ఇంటికి బయలుదేరుతున్నాం. ఇక్కడ ఇల్లు కూడా కొంచెం దూరం దూరంలోనే ఉన్నాయి.
బోరింగ్ ఒకటే బోరింగ్ ఏమో కదా. మరి మిషన్ భగీరథ ఇటు రాలేదా?
ఇవి ఎక్కడ ఇంకా ప్రొటెక్షన్ ఐటీడీఏల వాళ్ళే ఏదో వీళ్ళ జీవన విధానాన్ని మామూలుగా సాధారణంగా.
ఈ మేక భలే ఉంది కదా అనే పులిలాగే. అందరు డ్రెస్ అయితే వేసుకోరే పిల్లలు కదా, పైన అవసరం లేదు వీళ్ళకి. చింతలపాడు
ఆగుదా.
ఉమ్. పా.
నీ ఆ చెట్టు కింద
మీరు కూడా చేపలు కాలుస్తున్నారా? ఇగో ఇక్కడ కూడా వీళ్ళు చేపలు కాలుస్తా ఉన్నారు. ఇవాళ చేపలు పట్టొచ్చిరా? ఉహు. ఒకసారి చూపించవా చేపల్ని? ఇప్పుడు ఎందుకు మరి ఇట్లా కాలవడం? ఉమ్? ఈరోజే పట్టిరా చేపలు? ఇప్పుడు ఎత్తుతావా? కొంచెం టైం పడుతుందా? వావ్, టెక్నిక్ బాగుంది స్వరూప. ఇక్కడ ఈమె వేరే టెక్నిక్ ఉపయోగించింది. ఈమె డిఫరెంట్గా తీస్తా ఉంది చేపల్ని. ఆయన ఇట్లా వే- ఏరి తీసింది కదా, ఈమె టెక్నిక్ ఉపయోగించింది.
చేపలకా?
ఉమ్, దాంతో ఇసిరింది, ఇసిరితే అన్ని బయటపడు. చింతల గడ్డ తండ కదా, పడుకోబెట్టిరు. ఉమ్. గిసురు
అగో చిన్నోడు ఆడ రాస్తాడు.
ఇట్లనే ఉండాలా ఎండాలా? ఎప్పుడు తీస్తావు మళ్ళీ?
రాత్రి.
రాత్రి తీస్తా అంటాను.
మెల్లగా మెల్లగా.
ఇట్లుంది డిఫరెంట్గా తట్ట మరి పట్టుకో. నీడకు కొంచెం కనబడతలేదు మొక్కు.
గీతి గుచ్చ కనపడుతుంది.
చెప్పు.
ఈ వస్తువుతోటి చేపలు ఎండబెట్టుకోవడానికి ఈ తట్టను తయారు చేయడం జరిగింది. దీని తట్ట అంటారు
చేపలు ఎండబెడతారా?
చేపలకే. ఎక్కడ తెచ్చిండే చేపలు?
నీ పేరు చెప్పు. నీ పేరు చెప్పు.
మడకం చోమే.
చోమే. మడకం చోమే అంటే ఈమె పేరు. ఇప్పుడు వండుతావా వీటిని? ఇప్పుడు కర్రీ చేస్తావు?
కర్రీస్తలేదు,
వంట చేయవు. ఎప్పుడు
చేయలేదు. రేపు ఎల్లుండిన పెడతా.
చేస్తావు? చదువుకున్నావా? ఏ క్లాస్? ఎన్నో తరగతి?
ఆరు.
ఆరో తరగతియా? ఎక్కడ చదువుకున్నావు?
సీజే.
ఛత్తీస్గఢ్. ఓకే. ఇక్కడ ఏంటి మీకు ప్రాబ్లం?
పుట్టుమచ్చ.
ఆహా, పుట్టుమచ్చనా? చోమే కదా, మడకం చోమే. ఏం పేరు మీ పేరు?
మడకం రాజ్.
మడకం రాజ్. నీ పేరేంట్రా బుడ్డి? నేమ్ నేమ్ పేరు? చోలే. పేరు చెప్పట్లేదు, సిగ్గుపడుతున్నారు వీళ్ళిద్దరు. నీళ్ళు కూడా మోస్తారు, ఇంత చిన్నగా ఉన్నారు కానీ. ఇంటింటికి ఇదే పని చేస్తారు ఈరోజు, అంతేనా? ఏం పేరమ్మా నీ పేరు?
సింగే. మడకం సింగే
మడకం సింగే పేరు. మడకం సింగే కూడా చేపల్ని ఈ విధంగా ఎండబెట్టింది. ఏంటిది ఇట్లా కాలబెట్టింది, విసురుతా ఉంది. అందరు ఇట్లనే చేస్తున్నారు ఎందుకు మరి? అందరు ఇట్లా ఎందుకు చేస్తున్నారు? ఎండ పెట్టుకోవచ్చు కదా. ఎండ పెడితే ఏమవుతుంది? కాల్చకుండా ఎండ పెడితే ఏమవుతుంది?
పైగా పొరపాటు కూరతాగా.
రెండు వందల డెబ్బై మందికి.
ఇది నెమలి ఈకలతో తయారు చేసిన ఒక అలంకరణ వస్తువు.
ఇప్పుడు ఎడస్తుంది మేడం సీతక్క.
మీరు వచ్చినప్పుడు అటు వచ్చినప్పుడు అడుగుండి, నేను కల్పిస్తా. మీ నెంబర్
మీ number eight triple three
eight triple three
దేవినా నీ పేరు?
One eight five
one Eight five
మొర్రిపల్ల Dry fruits
seven nine six zero.
seven nine six zero.
లాగా మొర్రిప. మీరేమంటారు వీటిని?
ఏరుకంటాం ఏరుక.
ఏరుక.
ఏర్క భాషలో.
మీ ఛత్తీస్గఢ్ భాషలో ఏరుక అంటారు, కానీ మేమైతే మొర్రి పళ్ళు అంటాం వీటిని. ఆకులో తెచ్చిస్తారు. మనమైతే కా పేపర్ కప్పు
అది మొబైల్ మీ ఆయన దరం దరం
పేపర్ ప్లేట్లో తెచ్చిస్తాం, కానీ వీళ్ళైతే ఆకులలో చక్కగా పోసుకొచ్చారు. ఎండబెట్టిరా?
ఎండ
ఇట్లనే తినాలా డ్రై ఫ్రూట్గా?
తినాలి.
లోన గింజలు కూడా తింటారు.
చాలు మింటాయి
ఇలా
దసు.
మళ్ళీ నరమంగానే మేడం కిన్నరమే.
పదకొండు చెప్పినవే అన్న, పదకొండు చెప్పిన. అది నాదేనే.
ఇన్ని సేకరించిరా మీరు?
ఏం పేరు?
స్వరూప మాట్లాడండి అని చెప్పి ఇట్లా బాగా ఇబ్బంది అవుతుంది, నీళ్ళు లేక వాళ్ళు వీళ్ళ వీళ్ళ అల్లాడుతాను, ఒకసారి మాట్లాడండి అని లైన్లో పెట్టి నేను కాన్ఫరెన్స్.
ఈ వరుసలో పేర్చిన రాళ్లే వారి విశ్వాస దేవతలు. ఛత్తీస్గఢ్ నుండి వలస వచ్చి చింతలపాడులో ఉంటున్న గొత్తికోయలు వారి యొక్క దేవతలు, వారి యొక్క పూజా మందిరము. మందిరం చుట్టూ ఏర్పాటు చేసిన సొరకాయ బుర్రలు. మందిరం చుట్టూ ఈ విధంగా ఒక ఫెన్సింగ్ వేసి ఉంది. లోపల వైపు చూసినట్లయితే మనకు కొన్ని విగ్రహాలు కనిపిస్తున్నాయి, జంతువుల విగ్రహాలు చూడండి. ఒక డ్రమ్ము నుండి ఏరిన ఇప్ప పూలను చూడండి.
ఇప్ప పువ్వు సేకరించిరా?
అవును.
ఇది కొట్టిరా మరి?
కొట్టలేదు మేడం, ఇప్పుడు కొడతాము కొన్ని రోజులైనా.
ఇక అమ్ముకుంటారు. సారా ఏమన్నా పెడతారా?
చారు పెడతాం మేడం. పండుగ రోజైనా పెళ్ళిళ్ళైనా దీనాలైనా దేంతోనే అవుతుంది మేడం. ఈ లేకుండా పండుగ నడవదు, పెళ్ళిళ్ళు నడవదు, దీనాలు నడవదు.
మరి మొత్తం అమ్ముతారా, కొంత ఉంచుకుంటారా? ఈ పప్పు
ఈ ఉంచుకుంటాం మేడం,
సగం ఉంచుకుంటారా?
సగం ఉంచుకుంటాం,
ఉంచుకొని కా సారా చేస్తారు.
తీస్తాం.
బయట కొనుక్కరారా సారాయి? అది బీరు.
లేదు అక్కడ కొను లేదు లేదు మేడం, మనమే చేసుకుంటాం ఈ పువ్వుతోని. ఇక తాగుతారు, పోస్తారు.
వచ్చిన వాళ్ళందరికీ ఇది పోస్తారు.
లంద లంద
ఇప్పుడు మీ ఇంట్లో పెట్టుకుంటారా మరి? ఇది
పెట్టుకుంటాం.
స్టాక్ ఉంటుందా సారాయి?
స్టాక్ ఉంటుంది. పండుగ దగ్గర వచ్చినాక ముందే వారం ముందే స్టార్ట్ చే పెడతాం మేడం, చేసి పెట్టుకుంటాం. అట్లా లంద లంద కూడా పండుగ రోజు అది బియ్యంతో
లందా అంటే
అది బియ్యం సారా
తయారవుతుంది మేడం.
ఒక్కసారి చూపిస్తారా మాకు ఎప్పుడైనా?
చూపిస్తాం మేడం, పండుగ రోజే అది లంద అన్నది తయారు
అప్పుడు చూపి
ఒకసారి పిలవండి మీ పండగప్పుడు నాకు.
చేద్దాం. పిలుస్తాం పిలుస్తాం మేడం.
పిలుస్తారా? వీడియో తీస్తాను.
ఇప్పుడు దగ్గరికి వస్తాను, ఇప్పుడు భూమి పండుగ అప్పుడే తయారు చేద్దాం మేడం.
ఆహా, భూమి పండగ అప్పుడు తయారు చేస్తారు.
ఇప్పుడు పండుగ అదే ఉన్నది ముంగట్ల.
ఈ వీటితోని ఆకుల యొక్క కట్టలు, ఆకులకి కట్టడానికి నారలు.
ఆకులకి కట్టాలు కట్టడానికి అవి తయారు చేసినాం నారలు.
ఇది ఏ చెట్టు యొక్క నారలు
ఏం చెట్టు అంటారు అయ్యో నాకు కొంత చిన్న
అంటే వాటి పేరు గివా?
ఇవి కూడా ఇవి కూడా మేడం
వీటి నుండి ఆ చెట్టు యొక్క నారలను తీస్తారు.
బుర్కొట్టుండ బుర్కొల్టుండ బుర్కొల్టుండ
తీస్తారు మేడం. ఇవి కూడా మేడం.
ఏంటిది?
బుర్కొలు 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 తెగిలు బుర్ బుర్కొలు తెగిలు
బుర్కలు తీగల. బుర్కలు తీగలంటే వీటిని వీటి
బుర్కొలు తెగిలు
ఇది ఒకటి మరొక ఏమంటారు ఇది మేడం?
నుండి తీసిన నారలను ఆకులను కట్టడానికి ఉపయోగిస్తారు, తునికాకులను కట్టడానికి.
మోద్దులు అది దాని మోద్దు అది మోద్దులు, ఇది మోద్దు చెట్టు, మోదుగు చెట్టు.
మోదుగ చెట్టు కదా,
లేదు తెలుగు బాధ
మోదుగ.
అట్లా మోదుగ చెట్టు. ఆ బుర్కొల చెట్టు నేను చెప్తుంది ఎవరు ఏ అంత మొత్తం కొడుకులే తెల్ల సొంతంగా ఆరు
నీకెంతమంది పిల్లలు నీకు? అట్లా కాదు, నీ సొంతంగా ఆరుగురు పిల్లలా? వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారా?
బాడింతలే చీచి చీచి కానీ ఒకడు పెద్దను అలా పెట్టుకున్నాను.
సిజీ.
అటు కొన్ని నాకు భూమి ఉంది, అలా కొన్ని పెట్టుకున్నాను. ఇద్దరికి కొడుకులకు ఇచ్చేసింది. బిడ్డ భార్య ఇల్లేను.
నీ భార్య?
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.